Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనం వచ్చేసి కొన్ని కొన్ని ఖర్చుల్ని తగ్గించుకొని సేవింగ్స్ అనేవి చేస్తూ ఉంటాం. ఆ సేవింగ్స్తోని మనము గోల్డ్ కొనుక్కుంటాము, లేదంటే కనుక అమౌంట్ ఏదైనా మనకి బయట ఏవైనా ఏవైనా అవసరమైనవి కొనుక్కోవాలనుకుంటే కొనుక్కుంటాం. అలాగే సేవింగ్స్ అలా చేసే సేవింగ్స్ని మనము అట్లా ఉపయోగించుకుంటాం. వాటితో పాటు మనము సేవింగ్స్ అనేవి ఖర్చులకు కూడా సేవింగ్స్ అనేవి చేయడం అనేది ఇంపార్టెంటే. ఎలాంటి ఖర్చుల కంటే కనుక కొన్ని కొన్ని ఖర్చులు వచ్చేసి వాటిని మనము తగ్గించుకోలేమన్నమాట. నిత్యావసరాలు వాటి ఖర్చులు అనుకోండి, మనము ఎలా అయినా తగ్గించుకోవడానికి కుదురుతుంది. అట్లాగే తగ్గించుకోలేని ఖర్చులు ఏవైతే ఉన్నాయో అందులోని పిల్లల స్కూల్ ఫీజులు. అట్లాగే మనకి ఏంటంటే కనుక ఇప్పుడు పిల్లలు ఏ క్లాస్ చదువుతున్నారో ఆ క్లాస్ వచ్చేసి ఒక మూడు నెలల్లోనే మూడున్నర నెలల్లోనే అయిపోద్ది. అయిపోయిందంటే వాళ్ళు నెక్స్ట్ క్లాస్కి వెళ్ళిపోతారు. అది బాగానే ఉంది. హాలిడేస్ వస్తాయి. హాలిడేస్ వచ్చిందంటే కనుక ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నారంటే ఇంకా మనల్ని విసిగిస్తారు, అది కామన్ అనుకోండి. అది పక్కన పెడితే కనుక మనకేంటంటే పిల్లలకి హాలిడేస్ ఇచ్చిన మొదలు ఒక వన్ వీక్లో మనకి మెసేజెస్ వస్తాయి. దేని గురించి? పిల్లలకి బుక్స్ ఇస్తున్నారు తీసుకోండి, నెక్స్ట్ క్లాసెస్కి సంబంధించిన బుక్స్ ఇస్తున్నారు తీసుకోండి అని చెప్పేసి. ఆ క్లాసెస్ సంబంధించిన బుక్స్ తీసుకోండి అని మెసేజ్ పెడతారు. ఆ మెసేజ్ మనం ఓపెన్ చేసి చూసినప్పుడు ఆ బుక్స్ చూస్తే, టెక్స్ట్ బుక్స్ చూస్తే కనుక అసలు మనకి ఆ రేట్లు చూస్తే ఆశ్చర్యపోద్ది. ఎందుకంటే ఏ ఒక సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ చదివే పిల్లలకు కూడా వేలల్లో ఉంటాయి బుక్స్కి. మా పాప వచ్చేసి సెకండ్ క్లాస్ చదువుతుంది, చిన్న పాప. ఆ ఆ పాపకు కూడా నాకు బుక్స్కి పదివేల రూపాయలు అయితే అవుతుంది. అట్లాగే నాకు ఇంకా ఆశ్చర్యమైన విషయం ఏంటంటే కనుక మా తమ్ముడు వాళ్ళ బాబు, చిన్న బాబు, వాడిని నర్సరీలో వేశారు. వాడికి కూడా బుక్స్ అంట. వాడికి నర్సరీకి బుక్స్ ఏంటా అని చెప్పి నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఆ బుక్స్కి వచ్చేసి నర్సరీ బుక్స్కి వచ్చేసి తన వాళ్ళకి ఐదు వేలు వేశారు. ఏంటి ఆ బుక్స్ ఏంటి? ఏంటి పిక్చర్స్ ఉంటాయన్నమాట. ఆ పిక్చర్స్ తర్వాత వచ్చేసి డాట్స్ డాట్స్ ఉంటాయి కదా, ఆ డాట్స్ని వాళ్ళకి స్లాంటింగ్ లైన్స్, కర్వ్స్ అవన్నీని డాట్స్ని కలపడం అలాంటివి ఉంటాయి. ఆ బుక్సే ఇచ్చారు వాళ్ళు ఐదు వేలు అంటే బాబోయ్, నాకు అసలు ఎంత ఆశ్చర్యం వేసిందంటే అంత ఆశ్చర్యం వేసింది. నర్సరీ అంటే ఆ ఏజ్లో ఏం నేర్చుకోరు కూడా వాళ్ళు. అలాంటిది ఇంకా ఇంట్లో వాళ్ళకి స్కూల్కి వెళ్ళడం అలవాటు అయిద్దని వేస్తాం మనం నర్సరీ అనేది. ఆ ఏజ్ ఆ క్లాస్కి కూడా వాళ్ళు ఏంటంటే ఆ ప్రీ స్కూల్ కూడా కాదు కదా, అది ప్లే స్కూల్. ఆ ప్లే స్కూల్కి కూడా బుక్స్ బుక్స్కి కూడా అంత రేట్ అనమాట. అయితే మనము ఈ ఖర్చు అనేది తగ్గించుకోలేం కాబట్టి ఒక నాలుగు నెలలు ఉంది కాబట్టి మనము ఇంచుమించు ఒక ఇద్దరు పిల్లలు ఉంటే కనుక ఒక పాతిక వేల రూపాయల వరకు పట్టుకోవాలి. అదే ముగ్గురు అయితే కనుక ఖచ్చితంగా ఒక ముప్పై వేలు పైనే అవుతుంది. అయితే.
ఇలాగ వేలల్లో అయ్యే ఖర్చులు ఏవైతే ఉన్నాయో అవి మనకి ముందుగానే తెలుసు కాబట్టి అప్పటికప్పుడు మనం కంగారు పడిపోయి అది మనకు బర్డెన్గా లేకుండా ఉండాలంటే కొద్దిగా ముందుగానే ఎంతో కొంత మనం దానికోసం సేవింగ్స్ చేసుకొని ఉంటే కనుక ఆ ఖర్చు వచ్చిన టైంలో మనకి అంత బర్డెన్ అనిపించదు. బర్డెనే కొద్దిగా కాదన్ను, అంత బర్డెన్ అనిపించదు. ఓకే, ఇప్పుడు పిల్లల స్కూల్ ఫీజు గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి నాకు ఒక చిన్న విషయం అయితే షేర్ చేయాలని ఉంది. ఏంటంటే కనుక నేనైతే చదివిందంతా కూడా చిన్నప్పుడు గవర్నమెంట్ స్కూల్, తర్వాత గా తర్వాత చదువుకున్న కాలేజ్ కూడా గవర్నమెంట్ కాలేజే, అంత ఎక్కువ ఫీజు అయితే కాదు. అయితే స్కూలింగ్ అయితే కనుక గవర్నమెంట్ది పెద్ద అసలు ఫీజే ఉండదు, సంవత్సరానికి వచ్చేసి చాలా తక్కువ ఫీజు అనమాట. అట్లాగా మాతో పాటు చదివిన చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారనమాట. వాళ్ళు మాతో పాటే చదివారు. తర్వాత వాళ్ళు హయ్యర్ స్టడీస్ కూడా వచ్చేసి గవర్నమెంట్ గవర్ కాలేజెస్ అవన్నీ డిగ్రీ కానీ, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంటర్మీడియట్ కానీ అవన్నీ కూడా గవర్నమెంట్ కాలేజెసే. తర్వాత వాళ్ళు ఏం చదువుకున్నారో ఎంఎస్ అలా చేయడానికి యూఎస్ అలా వెళ్ళారేమో. అట్లాగొచ్చేసి వాళ్ళు ప్రజెంట్ వచ్చేసి స్టేట్స్ స్టేట్స్లో సెటిల్ అయ్యి ఉన్నారు. తర్వాత కొంతమంది వచ్చేసి మంచి జాబ్స్, చాలా మంచి జాబ్స్ అలా మంచిగా సెటిల్ అయిన వాళ్ళే ఉన్నారు. మనము ఏంటంటే కనుక గవర్నమెంట్ స్కూల్లో ఇచ్చే ఫ్రీ ఎడ్యుకేషన్ని మనము వాళ్ళు సరిగ్గా చెప్పరు అని చెప్పేసి పక్కన పెట్టి ఇట్లాగా మనము ఈ ప్రైవేట్ స్కూల్స్లో ప్రైవేట్ స్కూల్స్లో జాయిన్ చేస్తాము. ఆ జాయిన్ చేస్తాం బాగానే ఉంటుంది. ప్రైవేట్ స్కూల్స్లో చెప్పే టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అంత ఎక్కువ గవర్నమెంట్ స్కూల్లో చెప్పే టీచ్ చేసే టీచర్స్తో కంపేర్ చేసుకుంటే వాళ్ళకంత నాలెడ్జ్ ఉండదని నా ఉద్దేశం. అయితే కానీ ఏంటంటే కనుక మనము ఎఫోర్డ్ చేయగలిగినప్పుడు మనం ప్రైవేట్ స్కూల్లో వేసుకున్న నో ప్రాబ్లం. కానీ ఎఫోర్డ్ చేయలేనప్పుడు, బిలో మిడిల్ క్లాస్లో ఉన్నప్పుడు, అప్పుడు మనము ఈ మన స్తోమతకు మించి ప్రైవేట్ స్కూల్లో వేసి మన స్తోమతకు మించి మనం వాళ్ళకి ఫీజులు కడుతున్నామంటే కనుక ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే పిల్లల చదువు అన్నది ఒక స్కూల్తోనే అయిపోదు, లేదంటే కనుక ఒక ఇంటర్మీడియట్తోనే అయిపోదు. ఇంకా తర్వాత తర్వాత హయ్యర్ హయ్యర్ స్టడీస్ అనేవి చేపించాలి. ఇప్పుడే మనము ఏమాత్రం వాళ్ళ హయ్యర్ స్టడీస్ కోసం సేవింగ్స్ ఏమీ చేసుకోకుండా ఇప్పుడే మనం అంతా కూడా వాళ్ళకి ఈ స్కూలింగ్లోనే ఎక్కువ ఖర్చు పెట్టేస్తున్నట్టయితే కనుక ఒక్కసారి ఆలోచించుకుందాం. మనము ఇక్కడ స్కూలింగ్ టైంలోనే మనము ఎలా అంటే కొద్దిగా తక్కువగా మన స్తోమతకు తగ్గట్టు వేసుకొని తర్వాత వాళ్ళకి టర్నింగ్ పాయింట్ ఉంటుంది. ఆ టర్నింగ్ పాయింట్ టైంలో వాళ్ళకి జాబ్ రావాలి అన్న సిచ్యువేషన్లో మనము మంచి కాలేజెస్లో వేసుకొని మంచిగా ఎంత డబ్బు అయినా ఖర్చు పెట్టి చదివించాల్సిన టైం అనేది ఉంటుంది. సో దానికి గురించి ఒక్కసారి ఆలోచించుకొని దాని గురించి సేవింగ్స్ అనేవి చేసుకొని ఇప్పుడు మన స్తోమతకు తగ్గట్టు చదివించుకోవడం మంచిదన్నది నా ఉద్దేశం. ఎందుకంటే మా ఫ్రెండ్ ఒక అమ్మాయిని నేను చూశాను, చూస్తున్నాను కూడా. అయినా సరే తనకి నేను డైరెక్ట్గానే చెప్తాను, లేదమ్మా ఇలాగా గవర్నమెంట్ స్కూల్లో కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తారు, ప్లస్ ఇంగ్లీష్ మీడియం ఉంది కాబట్టి నువ్వు చెప్పుకోగలవు కాబట్టి నువ్వు అంత ఖర్చు పెట్టకు అని చెప్తాను. మనం సజెషన్ అయితే ఇవ్వగలం కానీ ఇంకేమీ చేయలేం కాబట్టి ఇంకా అది వాళ్ళ ఇష్టానికే వదిలేయాలి. అయితే ఇప్పుడు వచ్చేసి ఈ సేవింగ్స్ మనం ఎందుకు చేసుకుంటున్నాం, మనకి వచ్చే బుక్స్ ఫీజు కోసం, తర్వాత వచ్చేసి యూనిఫామ్స్, తర్వాత ఇంకేమైనా బ్యాగ్స్ కానీ షూస్ కానీ ఇలాంటివన్నిటి కోసం. అయితే ఈ బ్యాగ్స్ ఇవన్నీ అంటే కొద్దిగా మనం రేటు బేరం ఆడుకొని తెచ్చుకోవచ్చు అనుకున్నా అది వేరే విషయం. ఈ స్కూల్లో ఇచ్చే బుక్స్ అయితే మనం ఏం బేరం ఆడలేం కాబట్టి. పైగా కొన్ని స్కూల్స్లో ఏంటంటే కనుక పలానా పలానా డేట్స్ అని పెట్టేస్తారు. అవి ఒక త్రీ డేసే ఆ బుక్ స్టాల్ ఓపెన్లో ఉంటుంది, ఆ త్రీ డేస్లో బుక్స్ తీసుకోండి, లేకపోతే బుక్స్ మళ్ళీ అవైలబుల్లో ఉండవు అని చెప్తారు. సో అలాంటప్పుడు మనకి కొద్దిగా అప్పటికప్పుడు అమౌంట్ చూసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చే టైం కాబట్టి ముందుగానే ప్రిపేర్ అవుతే మంచిదని నా ఉద్దేశం. దీనికోసం వచ్చేసి మనము ఒక పాతిక వేల నుంచి ముప్పై వేల వరకు రెడీ చేసుకోవాలి కాబట్టి దీని నుంచి ఇప్పుడు ఏంటంటే జనవరి టెన్త్ నుంచి మే ఫిఫ్టీన్త్ ఈ లోపే మాకు మే ఫిఫ్టీన్త్కి ఆ టైంకి ఇద్దరు పిల్లలు కూడా బుక్స్ తీసుకోమని అయితే పెడతారు. ఇలా చూసుకుంటే కనుక ఒక వన్ ట్వంటీ డేస్ ఛాలెంజ్ అనమాట ఇది. అంటే ఒక నాలుగు నెలలు. ఈ నాలుగు నెలల్లో ఏంటంటే కనుక మనకి పది రోజులు నెలలో ఒక పది రోజులు వంద రూపాయలు వేసుకోండి, ఇంకొక పది రోజులు రెండు వందల రూపాయలు వేసుకోండి, ఇంకో పది రోజులు మూడు వందల రూపాయలు. ఒకళ్ళు మూడు వందల రూపాయలు వేయలేమంటే అది కొద్దిగా కష్టమైన పనే కాబట్టి ఆ టైంలో కూడా కుదిరినంత రెండు వందలు వంద రెండు వందలు వంద అట్లాగా ఎంత కుదిరితే అంత అయితే వేసుకోండి. ఇప్పుడు నుంచి కంటిన్యూగా అలా చేసుకుంటూ ఉంటే కనుక మొత్తం మనకి ఏంటంటే కనుక మనము ఇలాగా చేసుకుంటే నెలకి వచ్చేసి మనము ఒక ఆరు వేల రూపాయల వరకు చేసుకోగలుగుతాం సేవింగ్స్ అనేవి. అంటే ఆరు వేలు అంటే కనుక ఒక నాలుగు నెలలు చేస్తున్నాం కాబట్టి మొత్తం వచ్చేసి ఇరవై నాలుగు వేల రూపాయలు అనేది అవుతుంది. ఒకవేళ మంత్లీ కనుక తీసి పక్కన పెట్టాలి అనుకుంటే కనుక ఒక ఐదు వేల నుంచి ఆరు వేల వరకు మంత్లీ తీసేస్తే పక్కన పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఆ టైంకి మనము కంగారు పడక్కర్లేదు అనమాట. బా ఇప్పుడు ఈ ఈ ఒకేసారి ముప్పై వేలు వరకు ఖర్చు అవుతుంది, మనకు తెలియకుండా అయిపోతుంది. ఎందుకంటే ఒక ఒకళ్ళు బుక్స్కే ఒక పదివేలు అయిపోతున్నప్పుడు మళ్ళీ యూనిఫాము అలాంటివి ఏమైనా కొన్నామనుకోండి ఇంకా అవుతుంది కదా. మ్యాక్సిమం ఏంటంటే యూనిఫామ్ ఖర్చు ఏంటంటే కనుక జాగ్రత్తగా వాడుకున్న వాళ్ళు అనుకోండి రెండు సంవత్సరాలు వాడేస్తారు. అతి జాగ్రత్తగా వాడతారు కొంతమంది. మన మా పిల్లలు కూడా బాగా జాగ్రత్తగా వాడతారు, వాళ్ళు వచ్చేసి మూడు నాలుగు సంవత్సరాలు అయితే వాడతారు. ఓకే, అట్లాగా అట్లా వాడుకుంటే కనుక ఈ యూనిఫామ్ ఖర్చు ఏదైతే ఉందో అది ప్రతి సంవత్సరం మనకు తగలదు. ఇదండి ఈ నాలుగు నెలల్లో ఒక దగ్గర దగ్గర పాతిక వేల రూపాయల వరకు సేవింగ్స్ అనేవి చేసుకోవడానికి ట్రై చేస్తే మంచిదని నా ఉద్దేశం. ఎందుకంటే ఆ టైంకి బర్త్డేనే ఉండదు కాబట్టి ఒకవేళ ఎఫోర్డ్ చేసుకోగలిగితే నో ప్రాబ్లం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోయాను, హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి.